హలో అండి, నెల్లూరు, కందుకూరు, కావలి ప్రజలకి గొప్ప సువర్ణ అవకాశం అండి. తెట్టు హైవే దగ్గర నుండి మన లేఅవుట్ ఒక కిలోమీటర్ వస్తుందండి. అలాగే రామాయపట్నం రోడ్డుని ఎనభై అడుగులు ఉన్న రోడ్డు వంద అడుగుల రోడ్డు చేస్తున్నారండి త్వరలోనే. అదేవిధంగా రామాయపట్నం చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ ఖాళీ చేసి మనకి కనబడుతున్న వీడియోలో కనబడుతున్న లేఅవుట్లో మొత్తం నాలుగు వందల ఇల్లు కన్స్ట్రక్షన్ జరగబోతున్నాయండి వాళ్ళకి. దాని పక్కనే మన లేఅవుటు యాభై ఐదు ఎకరాలు ఉందండి. ఆ లేఅవుట్లో ఇప్పుడు ప్రజెంట్ మనము అరవై ఐదు వేల రూపాయల అంకణం చొప్పున అమ్ముతున్నామండి. నెక్స్ట్ మంత్ దాకా గోల్డ్ ఆఫర్ కూడా ఉందండి. ఇది మీరు వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ చుట్టుపక్కల మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా వస్తున్నాయండి. జిందాల్ కంపెనీ, సోలార్ కంపెనీ ఇవన్నీ కూడా వస్తున్నాయండి. మీకు కావాల్సిన వారు కింద నంబర్కి కాల్ చేయండి. Thank you.